హలో అండి అందరికీ, welcome back to my YouTube channel. ఈరోజు ఈ వీడియోలో మనం వామాకు బజ్జీలు అలానే పచ్చిమిరపకాయ బజ్జీలు ఏ విధంగా వేసుకోవాలో చూడబోతున్నామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. అయితే మనం ముందుగానే శనగపిండి కలిపి ఏదైనా ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనకి కావాల్సినంత శనగపిండి వేసుకోవాలి. అలానే రుచికి తగినట్లుగా సాల్ట్, అంటే మనం శనగపిండి ఎంతైతే తీసుకున్నామో దానికి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసుకొని కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలాగ ఉండాలి. మీకు వీడియోలో చూస్తే తెలుస్తుంది. మరీ పలచగా కూడా ఉండకూడదు, పలచగా ఉంటే మనకు అసలు బజ్జీలు అనేవి రావు. అయితే మా ఇంటి దగ్గర వాము వామాకులది ఒక మొక్క ఉందండి. సో దాని నుంచి ఇలాగా ఆకులు తెంపుకొని చక్క ఇంట్లోనే వాము బజ్జీలు అనేవి వేసేసుకుంటున్నాం మేము. చాలా ఈజీ అనమాట. మనం వామాకుల్ని చక్కగా ఒకసారి కడిగేసుకొని ఆ ఆకుల్ని ఒకటొక్కటే శనగపిండిలో పూర్తిగా డిప్ చేయాలి. డిప్ చేసి వేడివేడి నూనెలో వేసేసుకోవాలి. సో అలాగా మనకి బజ్జీలు అనేవి చక్కగా వస్తాయండి. నూనె అనేది చక్కగా కాగాలి, అప్పుడైతేనే మనకి బజ్జీలు అనేవి వస్తాయి. ఇలాగా వామ్ బజ్జీలు అనేవి మనం చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. అయితే దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. చక్కగా వేగిపోతే పెద్ద టైం కూడా పట్టదనమాట. ఇలాగే వేయించేసుకొని ఏదైనా ఒక టిష్యూ పేపర్ తీసుకుని దాని మీద వేసేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే అదంతా కూడా పోతుందనమాట. చూస్తున్నారు కదండి, వామాకు బజ్జీలు ఇలా ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది, హెవీగా అస్సలు ఉండదన్నమాట. అయితే మనం శనగపిండి కలుపుకున్నాం కదా, సో దాంట్లో మనం కాస్తంత వంట సోడా కూడా వేసుకున్నాము. మరీ ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం. అలా వేసుకుంటే మనకి బజ్జీలు అనేవి చక్కగా పొంగుతాయండి. సో అందుకని కాస్త వేసుకున్నాము. మీరు చూస్తే వామ్ బజ్జీలు ఎలా పొంగినాయో మీరు చూస్తే తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ పచ్చిమిర్చి మనం ఏం చేసామంటే వాటికి మధ్యలో చీరేసి చాక్ తోటి దాంట్లో కాస్తంత వామ్ పెట్టేసుకోవాలి. వామ్ పెట్టేసుకుని సేమ్ ఇంకంతే శనగపిండిలో ముంచుకొని బజ్జీలు వేసేసుకోవాలి. ఫైనల్గా మనకి పచ్చిమిరపకాయ బజ్జీలు అలానే వామ్ బజ్జీలు ఇలా వచ్చాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, అందరూ ట్రై చేయండి.